హాయ్, రఘురామరాజు ఒకసారి అయితే ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆయనకు సీట్ ఎందుకు ఇవ్వాలి, ఏ పార్టీ అయినా సరే సీటు ఎందుకు ఇవ్వాలనేది ఆయన ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. నేను ఢిల్లీలో కూర్చొని రోజు ప్రెస్ మీట్లు పెట్టాను కాబట్టి నాకు సీట్ ఇవ్వాలి అంటే అది అందరు చేసే పనే. ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలో వాళ్ళ వాళ్ళ పార్టీని అయితే పొగుడుతూ ఉంటారు, అన్ని విషయాలు పక్క పార్టీ గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. మీరు చేసిన పని కూడా అదే కదా, ఒక సోషల్ మీడియా చేసే పని మీరు చేశారు. రోజు పొద్దున్నే రచ్చబండ పేరుతోటి ఆ జగన్మోహన్ రెడ్డిని తిట్టడం తప్ప వెళ్ళి మీ పార్లమెంట్ సెగ్మెంట్లో వెళ్ళి ప్రజలతోటి మమేకమయ్యి అక్కడ ఏమైనా మీటింగ్లు పెట్టి తిరిగారంటే అదేం లేదు. ఈ 4 సంవత్సరాల పాటు ఆ ఢిల్లీలో హైదరాబాద్లో కూర్చొని డైలీ ప్రెస్ మీట్లు తప్ప పెద్ద ఎరగబడిచింది ఏం లేదు. కాబట్టి ఆయన సీటు రాకపోవడం అనేది ఒక మంచి విషయమే. ఎందుకంటే bjp ఒకవేళ సీట్ ఇచ్చుంటే bjp తన పార్టీని తనే ఆత్మహత్య చేసుకున్నట్టు అనిపించేది. సీటు ఇవ్వకపోవడమే మంచిది అనిపించింది నాకు అయితే. ఎందుకంటే అతను చేసింది గొప్ప పనేం లేదు. ఎందుకంటే ఇంకొక విధంగా మనం చూద్దాం, అతను వైసీపీని 2019 గెలిచిన నుంచి 6 నెలల నుంచి అయితే మొదలెట్టాడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం. అతను పార్టీ నుంచి బయటకు వచ్చేసి అంటే ఇండైరెక్ట్గా చెప్పకుండా అతను డైరెక్ట్గా అయితే చెప్పడం చూసుకుంటూ వచ్చాం. ఎందుకంటే ఓ పక్కన జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో నేను కలిసి ఉన్నాను, ఆ పార్టీలో ఉన్నానని చెప్పుకుంటూ వచ్చారు. కానీ కనీసం లాస్ట్లో కనీసం 2023 అంటే 1 ఇయర్ ఉండగా లేకుంటే 6 నెలలు ఉండగా ఏదో ఒక పార్టీలోకి వెళ్ళి అతను ఇప్పుడు వైసీపీ తోటి ఎట్లా అయినా పోటీ చేసేది లేదు, కనీసం జనసేనలోకో లేకుంటే టీడీపీలోకో బీజేపీలోకో అతను జాయిన్ అయ్యి ఉండాలి. ఆ పార్టీలో జాయిన్ అవ్వకుండా లాస్ట్ వరకు ఏ పార్టీలో జాయిన్ అవ్వకుండా నర్సాపురం టికెట్ జనసేనకు వస్తే జనసేనలో చేరతాను, టీడీపీకి వస్తే టీడీపీలో చేరతాను, బీజేపీకి వస్తే బీజేపీలో చేరతానని కూర్చోవడం అనేది దీనికన్నా మూర్ఖత్వం ఏది ఉండదని నాకు అనిపిస్తుంది. ఆయన ఇంత కష్టపడి ఢిల్లీలో ఇన్ని సంవత్సరాలు అక్కడ నుంచొని అందరు వ్యక్తులతోటి మాట్లాడుకుంటూ అమిత్ షా తోటి నడ్డాతోటి అన్ని మీటింగులు చేసుకుంటా లాస్ట్ మినిట్ వరకు ఏ పార్టీలో చేరకుండా ఉండటం అనేది పెద్ద బ్లండర్ మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఏదో ఒక పార్టీలో జాయిన్ అయి ఉంటే కనీసం ఆ నర్సాపురం కాకపోయినా వేరే చోట నుంచి ఎక్కడి నుంచైనా ఎంపీ సీట్ అలాట్ చేసి ఉండేవాళ్ళు. ఇద్దరు జనసేన అయి ఉండొచ్చు, లేకుంటే టీడీపీ అయి ఉండొచ్చు. టీడీపీలో జాయిన్ ఉంటే ఇంకా ఈజీగా అయితే అతనికి సీటు దక్కి ఉండేది. బీజేపీలో జాయిన్ అయినా కూడా ఏదో ఒక సీట్ అయితే అలాట్ చేసి ఉండు, నర్సాపురమే కాకుండా వేరే సీట్ ఏదో ఒకటి ఇచ్చి ఉండేవాళ్ళు. కానీ అతను ఏ పార్టీలో జాయిన్ అవ్వకుండా లాస్ట్ మినిట్ వరకు నర్సాపురం సీటు నాదే, అక్కడ ఎవరు రావడానికి వీలు లేదు అన్నట్టుగా ఒక నియంతలాగా అక్కడ కూర్చున్నాడు. ఓవరాల్గా అయితే సీటు ఫైనల్గా అయితే bjp కేటాయించలేదు, bjp లేదు, ఇంకా టీడీపీ చాలా ప్రయత్నించింది, జనసేన కూడా కొంచెం ప్రయత్నించింది, అతను సీటు ఇప్పించే ప్రయత్నం చేశారు. కానీ bjp అయితే ససేమిరా అనేది అక్కడ శ్రీనివాస్ వర్మకి అయితే సీట్ అయితే ఫైనల్ చేసింది. ఇది ఓవరాల్గా శత్రువులు ఎక్కడో ఉండరు, తన కోపమే తన శత్రువు అన్నట్టు తను చేసుకున్న తప్పులే అతనికి శత్రువులుగా మారి ఈరోజు సీట్ రాకుండా అతనే చేసుకున్నాడు. ఎందుకంటే అతను పార్టీలో జాయిన్ అయ్యి ఉండాల్సింది, ఏదో ఒక పార్టీలో, బీజేపీలోనూ టీడీపీలోనూ జాయిన్ ఉంటే సీట్ అయితే నర్సాపురం ఇచ్చేవాళ్ళు, లేకుంటే వేరే సీట్ అయితే వచ్చిండేది. ఇప్పుడు ఎటు కాకుండా పోయాడు రఘురామ కృష్ణరాజు అయితే. ఇది ఒక చాలామంది నేర్చుకోవాల్సి ఉంటుంది దీని గుణపాఠంగా.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.